హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శ్రీశైలానికి వరదపోటు గేట్లను నిపుణులు పరిశీలించడం వెనుక కారణం ఏంటని చూస్తే, ఒక పక్క మహారాష్ట్ర, కర్ణాటకతో సహా ఎగువ పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల వల్ల కృష్ణానది జలకళను సంతరించుకుంది. వరద నీటితో పోటెత్తుతోంది. భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ఫలితంగా జోగులాంబ గద్వాల జిల్లాల్లో ఇందిరా ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు కూడా నిండుకుండలా మారింది. గరిష్ట స్థాయి నీటి మట్టాన్ని అందుకుంది. దీంతో గేట్లను ఎత్తివేశారు అధికారులు. వరద నీటిని దిగువకు వదులుతున్నారు. జూరాల గేట్లను ఎత్తివేయడం ఈ సీజన్లో ఇది రెండోసారి. దీని ప్రభావం నంద్యాల జిల్లా శ్రీశైలం రిజర్వాయరుపై భారీగా పడుతోంది. శ్రీశైలం వైపు కృష్ణమ్మ పరుగులు పెడుతోంది. ఈ భారీ రిజర్వాయర్ నీటి మట్టం క్రమంగా పెరుగుతూ వస్తోంది. ఇక మహారాష్ట్ర, కర్ణాటకలో కొద్ది రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు కురుస్తున్న విషయం మనకు తెలిసిందే. దీని ప్రభావంతో అటు గోదావరి, ఇటు కృష్ణానది కూడా వరదపోటుకు గురయ్యాయి. భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ఇక కృష్ణా ఉపనదులు ఘటప్రభ, మలప్రభ, భీమా, తుంగభద్ర సైతం పొంగి పొర్లుతున్నాయి. కర్ణాటకలోని ఉత్తర కన్నడ, బెలగావి, హవేరి, విజయపుర, బాగల్కోటె, కలబురి ఇలాంటి జిల్లాల్లో అతి భారీగా వర్షాలు కురిశాయి. ఆయా ప్రాంతాలన్నీ కూడా కృష్ణా బేసిన్ పరిధిలోకి వచ్చేవే. ఇక అటు మహారాష్ట్రలో కూడా కృష్ణా ఎగువ పరివాహక ప్రాంతాల్లోకి ఏకదాటిగా వర్షాలు పడుతున్నాయి. ఫలితంగా కృష్ణానది ఉరకలేస్తుంది. కర్ణాటకలో దీనిపై నిర్మించిన ప్రాజెక్టులన్నీ కూడా నిండిపోయాయి. ఆల్మట్టి, నారాయణపూర్ ప్రాజెక్టులు గరిష్ట నీటి మట్టానికి చేరుకున్నాయి. ఇటీవలే వాటి గేట్లను కూడా ఎత్తివేశారు కర్ణాటక జలవనరుల అధికారులు. లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. దీని ప్రభావం జూరాల ప్రాజెక్టుతో భారీగా వరద నీరు చేరుకుంటుంది. అక్కడ కూడా గేట్లు ఎత్తివేయడంతో శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు చేరుకుంటుంది. ఇది క్రమంగా నిండుతోంది. ఇన్ఫ్లో దాదాపు ఒక లక్ష డెబ్బై ఒక్క వేల రెండు వందల ఎనిమిది క్యూసెక్కులుగా నమోదైంది. అవుట్ఫ్లో అరవై ఏడు వేల మూడు వందల తొంభై తొమ్మిది క్యూసెక్కులుగా ఉంటుంది. ఇదే తాకిడి మున్ముందు కూడా కొనసాగితే మూడు నాలుగు రోజుల్లో గేట్లు ఎత్తేసే అవకాశాలు లేవని చెప్పి లేకపోలేదని చెప్పి. ఇక ప్రస్తుతం పదో నెంబర్ గేట్ దెబ్బతిన్న నేపథ్యంలో నిపుణుడు కన్నయ్య కన్నయ్యనాయుడు ఈ గేట్లను అయితే పరిశీలించారు. రేడియల్ క్రస్ట్ గేట్ క్రమం తప్పకుండా పెయింటింగ్ వేస్తుండాలని సూచించారు. వచ్చే ఐదు సంవత్సరాల్లో రేడియల్ క్రస్ట్ గేట్లు కొత్తవి మార్చుకోవాలని సూచించారు. జలాశయం నుంచి అరవై మీటర్ల దూరంలో ఫ్లూంజ్ ఫ్లంజ్ పూల్ ఏర్పడింది. దీనివల్ల జలాశయానికి అయితే ప్రస్తుతానికి ప్రమాదం లేదని అయితే చెప్పడం జరిగింది.